నేను చాలా యూనివర్సిటీస్, కాలేజెస్లో తిరుగుతున్నప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలా ఇంటెలిజెంట్ పిల్లలకు కూడా ఇంగ్లీష్ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మాతృభాషలో విద్యాబోధన ఉండాలి, ఇది శాస్త్రీయమని నమ్మినా కూడా వాస్తవానికి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఈరోజు ఒక కంపల్షన్ అయింది. ఎందుకంటే English is the language of globalization, English is the language of commerce, English is also the language of knowledge. ఇప్పుడు మనకు ఏ సమాచారం కావాలన్నా, విజ్ఞానాన్ని సముపార్జించాలన్నా కూడా అనివార్యంగా ఇంగ్లీష్లోనే అత్యధిక సమాచారం అందుబాటులో ఉంటుంది. అందువల్ల ఇంగ్లీష్ రాకపోతే your doors to and windows to world are closed. అందువల్ల ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అయితే నేను చాలామందిని అడిగినప్పుడు చెప్తుంటారు, సార్ మేము సాధారణ స్కూళ్ళలో చదివాం, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం, అందుకే మాకు ఇంగ్లీష్ రాదు సార్. ఇది పూర్తిగా నిజం కాదు, కొంతవరకు నిజం. ఎస్, ఎర్లీ డిసడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివిన వారిలాగా ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఏం రాదు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లల్లాగా నాకేం ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ రాదు. కానీ అదే సమయంలో ఇంగ్లీష్ నేర్చుకోవటానికి మన నేపథ్యం అడ్డంకి అని నేను నమ్మను. ఎందుకంటే మనలో మనం కష్టపడే స్వభావం ఉంటే 56 అక్షరాల తెలుగే వచ్చినప్పుడు దానికి మళ్ళీ అచ్చులు, హల్లులు, గుణింతాలు, వత్తులు ఇవన్నీ ఉండగా 26 అక్షరాలను ఇంగ్లీష్ ఎందుకు రాదు? ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది అనివార్యం ఎందుకు అంటే, University of Maryland National Commission for Applied Economic Research వారు జరిపినటువంటి అధ్యయనంలో తేలింది ఏంటంటే, ఇంగ్లీష్ వచ్చిన వారికి బెటర్ ఎంప్లాయ్మెంట్ ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి, బెటర్ ఇన్కమ్స్ కూడా ఉన్నాయి. ఇది మనందరికీ కామన్ మ్యాన్ ఎక్స్పీరియన్స్లో కూడా తెలుస్తుంది. అందువల్ల ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఒక రకంగా ఈ ఆధునిక జాబ్ మార్కెట్లో, ఆధునిక ఆర్థిక వ్యవస్థలో ప్రతి ఒక్కరికి అనివార్యమైనటువంటి అంశం. అయితే మరి ఎందుకు ఇంగ్లీష్ రావడం లేదు? చాలామంది యూనివర్సిటీ స్థాయిలో ప్రొఫెసర్ల స్థాయికి వచ్చినాక కూడా ఒక 5 పేజీల్లో, 2 పేజీల్లో ఇంగ్లీష్లో వెంటనే రాయమంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంగ్లీష్లో 15 నిమిషాలు ఉపన్యాసం ఇవ్వమంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇంగ్లీష్ను ఒక భూతంలాగా, దయ్యంలాగా చూస్తుంటారు. కారణం ఏంటంటే నేర్చుకునే పద్ధతి. మన ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ రష్యాకి వెళ్ళి 6 నెలల్లో రష్యన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు. ఎందుకు ఇంగ్లీష్ రాదు అంటే, ఒకటి మన చుట్టూ ఉన్న పరిసరాలు. ఈ మధ్య అమెరికాలో ఉన్న మా మేనల్లుడి కుటుంబం వచ్చింది. వాడి కొడుకు నేను వారికి పంచతంత్ర కథల పుస్తకాన్ని వానికి గిఫ్ట్ ఇచ్చాను. చాలా అందంగా పెద్ద సైజు పుస్తకం. వాడు బుక్ చూస్తూనే it's humongous అన్నాడు. నాకు ఆశ్చర్యం, ఇది వీనికి హుమంగస్ అన్న పదం కూడా వచ్చా అని. హుమంగస్ అంటే వెరీ లార్జ్. సో చాలా మందికి ఇక్కడ మేము యూనివర్సిటీలో పనిచేసే వారినైనా హుమంగస్ అంటే ఏంటిది అంటే చెప్పలేరు. వాడికి ఎలా వచ్చింది? 4th class student వాడు. కారణం వాడు డల్లాస్లో చదువుతున్నాడు, వాడి చుట్టూ ఇంగ్లీష్ వాతావరణం ఉంది. అందువల్ల మన చుట్టూ ఇంగ్లీష్ స్పీకింగ్ వాతావరణం ఉంటే, ఇంగ్లీష్ వాతావరణం ఉంటే, ఇంగ్లీష్ పుస్తకాలు చదివే అలవాటు ఉంటే, ఆఖరికి ఇంగ్లీష్ సినిమాలు చూసే అలవాటు ఉన్నా కూడా కొంత కాకపోతే కొంత ఇంగ్లీష్ వస్తుంది, రాకుండా ఉండదు. కానీ ఇప్పటికీ నాకు అనిపిస్తుంది, నేను 7వ తరగతిలో మా నాన్న ఫోర్స్ చేశాడు. మా దగ్గరలో ఆంగ్లో ఇండియన్ కుటుంబం ఉండే, వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు సమ్మర్ అంతా వాళ్ళ ఇంట్లోనే గడపాలరా, ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళి లంచ్కి వచ్చి మళ్ళీపోయి నైట్ వరకు వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, ఏం చేసలేదు అన్నారు. కానీ నేను చాలా సిగ్గుపడి మొహమాటపడి వెళ్ళలేదు. వెళ్ళి ఉండి ఉంటే ఇవాళ నా ఇంగ్లీష్ కూడా బ్రిటిష్ యాక్సెంట్తో అద్భుతంగా ఉండేది. కానీ I no regret, నా ఇంగ్లీష్ నాకు వచ్చింది, నా యాక్సెంట్ నాకు వచ్చింది. అందువల్ల ఇంగ్లీష్ రాదు అని క్వశ్చన్ లేదు. నేనైతే 5వ తరగతిలో ఇంగ్లీష్ నేర్చుకున్నాను మొదటిసారి. ఎందుకంటే చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో 1వ తరగతిలో ఇంగ్లీషే లేదు. 5వ తరగతికి బాల్, క్యా, డాగ్ అని చిన్న చిన్న పదాలు నేర్చుకున్నాం. 7వ తరగతిలో ఇంగ్లీష్ మీడియంలో చేరాను. సో ఒక రకంగా తెలుగు మీడియం 6వ తరగతి దాకా చదివి 7వ తరగతి ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళి జీవితంలో మొదటిసారి ఇంటర్మీడియట్ వచ్చేదాకా ఇంగ్లీష్ న్యూస్ పేపరే చూడకుండా ఈ స్థాయికి ఇవాళ ఒక ఇంగ్లీష్ పత్రిక ఎడిటరే కాకుండా దేశంలో ఉన్న దాదాపు అన్ని ఇంగ్లీష్ దినపత్రికల్లో రాశాను, దాదాపు అన్ని ఇంగ్లీష్ టెలివిజన్ ఛానల్స్లో మాట్లాడాను. ఎలా సాధ్యమైంది? ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న గ్రామంలో పుట్టి ఒక సాధారణ ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వచ్చిన వాడిని. అందువల్ల మనలో గనక ఆ కమిట్మెంట్ ఉంటే, నన్ను బెదిరిస్తే ఇంగ్లీష్ నేనే దాన్ని తరిమి కొడతాను అనే కమిట్మెంట్ ఉండాలి. దాంతోపాటు నేర్చుకునే పద్ధతి కూడా మనకు తెలియాలి. అతి సులభంగా ఇంగ్లీష్ వొకాబులరీని నేర్చుకోవచ్చు అన్న సంగతి చాలామందికి తెలియదు, తెలిసినా దాన్ని ప్రాక్టీస్ చేయరు. ఎలా మరి సులభంగా ఇంగ్లీష్ వొకాబులరీ నేర్చుకోవాలి? ఇంగ్లీష్ బాగా వచ్చిన ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిలో బాగా ఇంగ్లీష్ పండితులు కూడా చాలామంది ఉంటారు. దయచేసి ఇది మీ కొరకు కాదు. ఇంగ్లీష్ రాక ఇంగ్లీష్తో కుస్తీ పడుతూ ఇంగ్లీష్ చూసి భయభ్రాంతులవుతున్న వారి కొరకే ఈ వీడియో చేసేది. ఇంగ్లీష్లో చాలా సులభమైన పద్ధతి ఏంటంటే, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు ఒక సాధారణ పదం తెలుసు. ఇప్పుడు మనం ఒక పదానికి భావాన్ని పట్టుకుంటాం. యాంగర్ అంటే కోపం. కానీ ఈ యాంగర్ అనే పదం మనకు తెలుసు.
కానీ యాంగర్తో ఉన్న రిలేటెడ్ పదాలేంటి, కోపంతో ఉండే రిలేటెడ్ పదాలేంటి అనేది ఒకేసారి చదువుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఆ పదాలు గుర్తుంటాయి. వాటిని విడివిడిగా చదువుకుంటే గుర్తుండవు. ఇప్పుడు ఉదాహరణకు యాంగర్ అనేది మనకు తెలుసు. యాంగర్ అంటే కోపం. కోపంతో బాగా అరుస్తున్నావు, ఇతరులను అవమానించేలా అరుస్తున్నావు. సో ఇతరులను అవమానించేలా కోపంతో అరవడము, కోపంతో ఇతరులను అవమానించడము ఏమంటారు ఇంగ్లీష్లో? విట్యూపరేట్ అంటారు. సో విట్యూపరేట్ అంటే మీరు స్క్రీన్ పై కూడా మీటింగ్ చూడండి, కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది చూడండి. విట్యూపరేట్ అంటే ఇన్సల్టింగ్ సమ్వన్ విత్ యాంగర్, లేదా ఒక వ్యక్తిని కోపంతో అవమానించే విధానాన్ని విట్యూపరేట్ అంటారు. ఒక కోపంతో ఒకరికొకరు విమర్శించుకుంటూ ఉంటారు, ఆరోపించుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి మీరు, అమరావతి వరదల విషయంలో టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒకరికొకరు అక్యూజ్ చేసుకుంటున్నారు, ఒకరికొకరు ఆరోపించుకుంటున్నారు కోపంతో. దీన్ని రిక్రిమినేషన్ అంటారు. సో కోపంతో పరస్పరం ఆరోపించుకోవడాన్ని రిక్రిమినేషన్ అంటారు. So recrimination is angrily accusing each other. ఒకరికొకరు పరస్పరం ఆరోపించుకోవడాన్ని రిక్రిమినేషన్ అంటారు. ఇప్పుడు మనలో అనేక రకాల లక్షణాలు ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమందికి అవసరం ఉన్నా లేకపోయినా కోపం వస్తుంది. ఇక వాడికి కోపం ముక్కు మీదనే ఉంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళను పీవిష్ అంటారు. అంటే అవసరం ఉన్నా లేకపోయినా చిన్న చిన్న దానికి కూడా కోపం వచ్చి రావడం, అంటే ఎప్పుడు ఇరిటేటింగ్గా కోపం రావడం, కోపం ముందు పుట్టి వాడు తర్వాత పుట్టుంటాడు. సో కోపం ముక్కు మీద కోపంతో ఉన్నారంటారు, అన్ని పీవిష్ అంటారు. అలాగే కొంతమందికి అకారణంగా కూడా కోపం వస్తుంది. కారణంతో కోపం వస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఏ కారణం ఉండదు, ఏ హేతుబద్ధత ఉండదు, కోపం వస్తూనే ఉంటుంది. దీన్ని పెట్టులెంట్ అంటారు. సో మీరు గమనించండి, రిక్రిమినేషన్ ఒకటి, విట్యూపరేట్ రెండు, పెట్టులెంట్ మూడు, పీవిష్ నాలుగు. ఇక ఐదో ఎగ్జాంపుల్ చెప్తాను. కోపం బాగా వస్తుంది కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయడం, ఆ కోపం అనేది దిగమింగుతూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు బాగా క్రౌడ్, బాగా కోపంతో ఉంటారు, కానీ ఏ క్షణంలో ఏమైనా జరగచ్చు. అలాంటి స్థితిని, అంటే కోపం బాగా ఉండి దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోవడాన్ని సీతింగ్ అంటారు. సీతింగ్ అంటే కోపం బాగా ఉంది కానీ అది బయటికి ఎక్స్ప్రెస్ చేయడము లేదు, దీన్ని సీతింగ్ అంటారు. ఇప్పుడు మనకు రాజకీయాల్లో కూడా చూస్తుంటాం, ఒకరి పైన ఒకరు పెద్ద ఉపన్యాసం ఇస్తుంటారు కోపంతో విమర్శిస్తూ, దాన్ని టైరేడ్ అంటారు. చాలాసార్లు అంటారు, so the Congress tirade against BJP, BJP tirade against TRS అంటాం. అంటే ఒక strong long denunciation of something or someone, అంటే ఒక వ్యక్తిని కానీ ఒక అంశాన్ని పైన నువ్వు సుదీర్ఘంగా కోపంతో ప్రసంగించడం, దీన్ని టైరేడ్ అంటాం. అలాగే మీకు చాలా తీవ్రంగా అంటే వర్బల్ అటాక్. ఇప్పుడు ఈ మధ్య జేపీ నడ్డా వచ్చాడు. జేపీ నడ్డా వచ్చి కేసీఆర్ను తీవ్రంగా అనిపోయాడు. దాని మీద కేటీఆర్ మళ్ళీ అబద్ధాల అడ్డా జేపీ నడ్డా అని తీవ్రంగా అన్నారు. దీన్ని డయట్రైబ్ అంటారు. సో జేపీ నడ్డా డయట్రైబ్, కేసీఆర్ పైన జేపీ నడ్డా డయట్రైబ్. చూడండి, మీరు ఇప్పుడు ఒక్క పదం మీకు చెప్పాను, యాంగర్. యాంగర్ అంటే కోపము. సో కోపం అనే యాంగర్ నుంచి మనం 7 పదాలు నేర్చుకున్నాం. డయట్రైబ్, టైరేడ్ 2, 3 రిక్రిమినేషన్, 4 సీతింగ్, 5 పీవిష్, 6 పెటులెంట్, 7 విట్యూపరేట్. సో ఇలా నేర్చుకున్నప్పుడు ఇవే పదాలు మీకు ఎక్కడెక్కడో విడివిడిగా మీకు తారసపడ్డాయి అనుకోండి, మనకు గుర్తుండవు. కానీ ఈ 7 పదాలను కలిపి చదువుకున్నప్పుడు పదాలు రిలేటెడ్ టు ఒక యాంగర్ అనే మీకు తెలిసిన పదం, యాంగర్ అనే మనకు తెలుసు గనక యాంగర్ అనే పదంతో రిలేట్ అయి ఉన్నటువంటి 7 పదాలను గుర్తుంచుకోవడం ఎంత సులభమో ఆలోచించండి. ఇప్పుడు ఇంత కొద్దిసేపట్లోనే 7 పదాలు వచ్చాయి. ఇదొక పద్ధతి. ఇక రెండో పద్ధతి కూడా చెప్తాను. ఒక్క పదం నేర్చుకుంటే అనేక పదాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడు మీకు ఇగో అంటే చాలా మందికి తెలుసు, ఇగో హర్ట్ అయింది అంటాం, సెల్ఫిష్, సెల్ఫ్, ఇగో అంటే సెల్ఫ్. సో ఇగో అంటే సెల్ఫ్ అని మీకు తెలిసినప్పుడు మిగతా అన్ని చాలా ఈజీగా తెలుస్తాయి. ఈగోయిస్ట్, ఇస్ట్ అంటే ఏంటి? ఒక మనిషిని ఇండికేట్ చేసేది ఇస్ట్, మావో ఇస్ట్ అంటాం, అంటే మావో విధానాల్ని నమ్మే వ్యక్తి. సైకాలజిస్ట్ అంటే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త, బయోలజిస్ట్, ఎకానమిస్ట్. ఇలా ఇస్ట్ అంటే మనకు ఒక వ్యక్తిని సూచిస్తుంది. మరి ఈగోయిస్ట్ అంటే ఏంటిది? బాగా సెల్ఫిష్, తన గురించి తానే బాగా అత్యంత స్వార్థపరుణ్ణి మనం ఈగోయిస్ట్ అంటాం. ఈ ఈగోకు ఇస్ట్కు మధ్య ఒక టీ కలపండి, ఈగోటిస్ట్ అవుతుంది. టీ టాక్ సింబల్ అనుకుందాం. ఈగోటిస్ట్ అంటే తన గురించి తాను బాగా గొప్పలు చెప్పడం. ఇప్పుడు మన ఇంటికి వచ్చిన బంధువుల్లో కూడా చెప్తుంటారు, ఇక తాను లేకపోతే ఆఫీసే లేదు, ప్రపంచమే లేదు, రాష్ట్రమే లేదు, దేశమే లేదు, తనను మించిన వాడే లేడు అని బాగా గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంటారు. మనం తెలుగులో ఉత్తర కుమార ప్రగల్భాలు అంటాం. ఇలా గొప్పలు చెప్పేవాడిని ఈగోటిస్ట్ అంటాం. వాడు ఎప్పుడైనా తన గురించే చెప్తాడు, ప్రపంచంలో తాను మించిన వాళ్ళు లేడంటూ చెప్తుంటాడు. ఈ వీళ్ళని ఈగోటిస్ట్ అంటాం. ఈగో మానియక్, ఒకవేళ ఈ అబ్సెషన్ తన గురించి తన గురించి తాను ఆలోచించడం అనేది ఒక వ్యాధిలాగా మారిపోయింది అనుకోండి, ఎక్స్ట్రీమ్ అబ్సెషన్, ఇక వాడికి ఇంకో ఆలోచనే ఉండదు తన గురించి తప్ప, దాన్ని ఈగో మానియక్ అంటాం. అలాగే ఈగోసెంట్రిక్, అంటే ప్రపంచంలో దేంతో నాకు సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, నేను నా కొరకే బతుకుతున్నాను అనే స్వభావం కలిగిన వాడిని ఈగోసెంట్రిక్ అంటాం. ఈగోఫోబ్, ఫోబ్ అంటే మన అందరికీ తెలుసు, ఫోబియా అంటే భయం. అనేక రకాల ఫోబియాలు ఉంటాయి మనకు. ఈగోఫోబ్ ఏంటంటే తనను చూసి తానే భయపడడం. ఈగో అంటే సెల్ఫ్, ఫోబ్ అంటే భయం, తనను చూసి తానే భయపడడం ఈగోఫోబ్ అంటారు. ఈగోఫోబ్ అంటే ఏంటంటే తన మీద తనకు నమ్మకం ఉండదు, తన కెపాసిటీని తను నమ్మడు, అందువల్ల తాను ఏం చెప్పాలన్నా భయపడతాడు. అమ్మో తప్పు అవుతుందేమో, నేను చెప్పేది రాంగ్, ఎవరేమైనా అనుకుంటారేమో. తనను చూసి తాను భయపడి, తన నీడను చూసి తాను భయపడతానంటారే, సో వాళ్ళని ఇగోఫోబ్ అంటారు. చూడండి మీరు ఒక్క ఇగోతో ఇగో, ఈగోయిస్ట్ 2, ఈగోటిస్ట్ 3, ఈగో మానియక్ 4, ఈగో సెంట్రిక్ 5, ఈగో మీకు ఈగోఫోబ్ 6. సో ఒక 6 పదాలు వచ్చాయి. ఇప్పుడు మీరు గమనించండి. సో ఇలా ఈజీగా 6 వర్డ్స్ వచ్చాయి మీకు, ఒకటే చిన్న ఎఫర్ట్తో 6 వర్డ్స్ వచ్చాయి. ఇక ఇంకొక విధానం చెప్తాను. ఒక పదాల ఆరిజిన్లోకి వెళ్ళి ఆ పదాన్ని మనం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, జీవితంలో మర్చిపోం. దీన్నే ఎటిమాలజీ అంటారు, ఆరిజిన్ ఆఫ్ ఇంగ్లీష్ వర్డ్స్. చాలా ఆసక్తికరమైన ఆరిజిన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఉదాహరణకు sinister designs of Pakistan will be frustrated అని రాజ్నాథ్ సింగ్ అన్నారు, పత్రికల్లో చదివాం. ఏంటబ్బాయి సినిస్టర్ అని? ఏమీ లేదు, సినిస్టర్ అంటే దీన్ని లెఫ్ట్ హ్యాండ్ అంటారు. సో సినిస్టర్ అంటే లెఫ్ట్ హ్యాండ్ కనుక, సో సినిస్టర్ is left అనేది కనుక మనం ఎడమ దాంతో ఏం చేసినా అది ఇనాస్పీషియస్, సో సహజంగా మంచిది కాదు, అపవిత్రమైంది, అరే ఎడమ చేత పడతావురా అంటారు. అందువల్ల సినిస్టర్ అనే దానికి లెఫ్ట్ అనే పదం నుంచి వచ్చింది కనుక, ఎడమ చేతితో ఏది చేసినా తప్పు కనుక ఈ విల్ డిజైన్స్ ను సినిస్టర్ డిజైన్స్ అంటారు. అంటే దుర్మార్గమైన చెడుద్దేశంతో కూడిన పనుల్ని సినిస్టర్ అంటారు. దీనికి కరెక్ట్ అపోజిట్ లెఫ్ట్ హ్యాండ్కి right hand. So right hand అంటే డెక్స్ట్రస్, అంటే దానికి మూలం ఆరిజిన్ ఏంటంటే రైట్ అని. సో డెక్స్ట్రస్ అంటే కుడి చేతితో ఏదైనా మనం సమర్థవంతంగా చేస్తాం, అత్యధిక మంది కుడి చేతితో చేస్తారు కనుక డెక్స్ట్రస్ అంటే స్కిల్ఫుల్, నైపుణ్యంగా చేయడం, తెలివిగా చేయడం, సమర్థవంతంగా చేయడం. మరి రెండు చేతులు కుడి చేతుల్లాగా పనిచేస్తాయనుకోండి. ఇప్పుడు అర్జునుడికి ఉంటారు సవ్యసాచి అంటారు. అర్జునుడికి 10 పేర్లు ఉన్నాయి. పార్థ, అర్జున, కిరీటి, ధనంజయ, గాంధీ, విఫల్గుణ, బీభత్స, ఇలా శ్వేతవాహన, ఇలాంటి అనేక పేర్లలో ఒక పేరు ఏంటంటే సవ్యసాచి. సో ఆంబిడెక్స్ట్రస్ అంటే రెండు చేతుల్ని కూడా కుడి చేతుల్లాగా పని చేయించగలిగే వారిని ఆంబిడెక్స్ట్రస్ అంటారు. చూడండి మీరు సినిస్టర్, డెక్స్ట్రస్, ఆంబిడెక్స్ట్రస్. ఇంకో పదం కూడా చెప్తాను. మనకు ఇన్సామ్నియా, సామ్నాంబులిజం, ఇది ఒక రెండు వ్యాధులు. ఇన్సామ్నియా అంటే నిద్రలేమి, సరిగా నిద్ర పట్టదు. ఒకటైనా రెండైనా మన ఇంట్లో మన తాతలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఎక్కడ నిద్ర పడుతున్నరా రెండింటి దాకా అస్సలే నిద్ర పడతలేదు అంటారు. సో they suffer from నిద్రలేమి, దీన్ని ఇన్సామ్నియా అంటారు. ఎక్కడ ఎలా గుర్తుంచుకోవాలి ఇన్సామ్నియా? సామ్నస్ అంటే లాటిన్లో, ఇప్పుడు మీకు గ్రీక్లో నిద్రదేవుని ఇప్నాస్ అంటారు. అందుకే ఇప్నాస్ నుంచి హిప్నాసిస్, హిప్నటిజం అనే పదాలు వచ్చాయి. సో అలాగే దీన్ని రోమన్ భాషలో సామ్నస్ అంటారు. అంటే నిద్రదేవుణ్ణి రోమన్ భాషలో సామ్నస్ అంటారు. ఇన్సామ్నస్ అనేది నిద్ర గనక ఇన్సామ్నియా అంటే నిద్ర లేకపోవడం. మన ఐఎన్ ఇన్ యాడ్ చేస్తే అపోజిట్ అవుతుంది. కాంపిటెంట్, ఇన్కాంపిటెంట్, ఎలా టాలరేట్, ఇంటాలరేట్. అలాగే సామ్నస్ అంటే నిద్ర గనక ఇన్సామ్నియా అంటే నిద్రలేమి. సామ్నాంబులిజం, లాటిన్లో సామ్నా అంటే నిద్ర, ఆంబుల్ అంటే ఆంబులో, ఆంబుల్ అంటే వాక్. మీకు ఆంబులోస్, ఆంబులో అంటే వాక్. అంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు అంబులెన్స్ అంటారు, నడవలేని వాళ్ళని తీసుకెళ్లేది అంబులెన్స్. అందువల్ల సామ్నస్ అంటే నిద్ర, ఆంబుల్ అంటే వాక్ కనుక సామ్నాంబులిజం అంటే నిద్రలో నడవడము. కొంతమంది వ్యాధులు అంటే నిద్రలో తలుపు తీసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు, దీన్నే నిద్రలో స్లీప్ వాక్ అంటారు. సో ఆ వ్యాధిని సామ్నాంబులిజం అంటారు. సో ఇప్పుడు మీకు చూడండి, insomnia, somnambulism, sinister, dexterous, ambidextrous. చివరిగా ఇంకొక పాట కూడా చెప్తాను. అసలు ఈ ఆరిజిన్ ఇంగ్లీష్ ఎలాంటి లాంగ్వేజ్ అంటే ప్రపంచంలోని అనేక భాషల నుంచి, అనేక సంస్కృతుల నుంచి పదాలను నిరంతరం తెచ్చుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు అరే అనేది ఇంగ్లీష్ పదం అయిపోయింది, బంద్ అనేది ఇంగ్లీష్ పదం అయింది, బందోబస్త్ హిందీ పదం ఇంగ్లీష్ పదం, సమోసా ఇంగ్లీష్ పదం అయిపోయింది. సో ఇలా అనేక పదాలు, ఆఖరికి హిందూ ధర్మశాస్త్రాలు, హిందూ పురాణాలు కూడా ఇంగ్లీష్లో పదాలయ్యాయి, చాలా మంది తెలియదు ఇది. ఇప్పుడు జగ్గర్నాట్ అంటారు. So the opposition could not stall the Modi juggernaut అంటాం. అంటే మోడీ అనే ఒక జగ్గర్నాట్ను ఆపలేకపోయింది అపోజిషన్. జగ్గర్నాట్ అంటే ఏంటంటే ఒక మాసివ్ పవర్ఫుల్ వెహికల్. ఇక అంటే మోడీ అనే ఒక జగన్నాథ రథ చక్రాలు అంటారు చూడండి. సో మోడీలా జగన్నాథ రథ చక్రాలను ఆపలేకపోయారు. ఈ జగ్గర్నాట్ ఎక్కడి నుంచి వచ్చింది వర్డ్? జగన్నాథ్ అన్న పదం నుంచి వచ్చింది. అంటే భారతదేశాన్ని సందర్శించిన ఒక విదేశీ యాత్రికుడు వెళ్ళి యూరోప్లో ఈ కథను బాగా ప్రచారంలో పెట్టారు. అంటే విష్ణుదేవుణ్ణి జగన్నాథ్ అంటారు. ఆ విష్ణు ఇప్పుడు మనకు పూరి జగన్నాథ్ అంటారు. ఆ విష్ణుదేవుణ్ణి ఒక రథం పైన పెట్టి, ఒక భారీ రథం పెట్టి పైన నడిపిస్తారు. ఆ జగన్నాథ రథ చక్రాలు మహాకవి శ్రీశ్రీ అంటాడు, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు అంటాడు. అందువల్ల జగన్నాథ రథ చక్రాలు అంటే తెలుగులో కూడా ఏంటంటే the most powerful, ఇక తిరుగులేదు వాటికి, అంత శక్తివంతమైన వాహనం అది. సో జగన్నాథ్ అనేది, జగన్నాథ్ అనే హిందూ దైవము నుంచి ఒక సర్వశక్తివంతుడు అయినటువంటి హిందూ దైవమైన జగన్నాథ్ అంటే విష్ణుమూర్తి యొక్క స్వరూపమైన జగన్నాథ్ నుంచి జగ్గర్నాథ్ వచ్చింది. ఇప్పుడు మీకు ఎన్ని పదాలు చెప్పానో ఒక్కసారి లెక్క చూడండి, మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. సో జగన్నాథ్ 1, 2 ఇన్సామ్నియా, 3 సమ్నాంబులిజం, 4 డెక్స్ట్రస్, 5 సినిస్టర్, 6 అంబిడెక్స్ట్రస్, 7 ఇగో, 8 ఇగోటిస్ట్, 9 ఇగో మానియక్, 10 ఇగోఫోబ్, 11 ఇగోసెంట్రిక్, 12 ఇగోటిస్ట్, 13 రిక్రిమినేషన్, 14 పీవిష్, 15 పెటులెంట్, 16 విట్యుపరేట్, 17 సీటింగ్. సో 17 పదాలు చెప్పాను, ఇంకెక్కువ కూడా చెప్పుకుంటాను, నాకు గుర్తున్నాయి, మళ్ళీ రిపీట్ చేశాను. సో ఇలా 17 words, 17 to 20 words, మీకు 18 వర్డ్స్ దాకా చాలా సులభంగా నేర్చుకోవటానికి అవకాశం ఉంది. సో ఇలా మనము 17 కాదు, డయాట్రాప్ 18, టైరేట్ 19, అంటే సుమారు 19 పదాలు చెప్పాను, అంటే 20 అనుకుందాం. అంటే ఒక చిన్న ప్రయత్నంతో 20 కొత్త పదాలు మనం నేర్చుకోగలిగితే ఇంగ్లీష్ ఎందుకు రాదు? ఇలా సులభంగా ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. జీవితంలో English is the secret of success, English is the vehicle for success.